దేవుడైనా ఎక్స్క్యూజ్ చేస్తాడేమో కానీ కర్మ మాత్రం మనల్ని వదిలిపెట్టదు. అందరూ అనుకుంటున్నారు ఏదో వీడియోస్ చేసేస్తుంది, డబ్బులు సంపాదించేస్తుంది అని అనుకుంటున్నారు, కానీ దీనికి మించిన పనులు చాలా ఉన్నాయి నాకు. మనుషులాగానే చూడరు అసలు డబ్బులు లేకపోతే. డబ్బులు ఉంటేనే వాల్యూ. అంటే మన లైఫ్లో ఇంతేనేమో, ఇట్లానే ఉంటాయేమో అని అనుకునేదాన్ని. కానీ సో నిజంగా నాకు ఎంత సర్ప్రైజ్ అంటే షాక్ అండ్ సర్ప్రైజ్ కూడా. ఒకరు చచ్చిపోయే స్టేజ్లో ఉన్నా సరే డబ్బున్న వాళ్ళు ఎవ్వరు హెల్ప్ చేయరండి, గుర్తుపెట్టుకోండి. చాలా బాధపడి ఏడ్చిన రోజులు ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను నేను, అంటే మనకి అవసరానికి ఎవరు డబ్బులు ఇవ్వరు, దానికోసం నేను కష్టపడాలి, దానికోసం నేను పని చేయాలి అని అనిపిస్తుంది అనమాట. నన్ను రీతు తిడతా ఉంటుంది అప్పుడప్పుడు, ఎందుకు మమ్మీ అవన్నీ మాట్లాడతావు నువ్వు వీడియో ముందు అని అని అంటూ ఉంటుంది అనమాట. లేకపోతే ఏదో ప్రమోషన్లు చేసి ఏదో సంపాదించేస్తుందని మాత్రం ఏడవకండి. నేను సరదాగా నా ఫ్యామిలీ వీడియోస్ చేసుకుంటాను. నేను నాకు ఏదైనా అవసరం అయితే, నాకు ఏదైనా ఆపద వస్తే మీరు ఇస్తారా డబ్బులు? సరే, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, మనం మురిగే కుక్కల్ని అసలు పట్టించుకోవద్దు. ఏదైనా ఆలోచించి మాట్లాడండి. మీ ఇంట్లో కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, కూతుళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఏదైనా సరే. వాళ్ళకి ఏదైనా గట్టిగా దెబ్బ తగిలే వరకు మాత్రం అస్సలు మారరు ఇక. హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండ్ రాఖీ శుభాకాంక్షలు. నేను ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తాను నిజంగా ఫ్లైట్స్ అయితే ఎట్లా వస్తాయి తెలుసా? మార్నింగ్ వీడియో చేసినప్పుడు మార్నింగ్ ఫ్లైట్స్ వస్తాయి, ఆఫ్టర్నూన్ చేసినప్పుడు ఆఫ్టర్నూన్ వస్తాయి, ఈవినింగ్ చేసినప్పుడు ఈవినింగ్ వస్తాయి. అసలు రోజుకి ఎన్ని ఫ్లైట్లు పోతున్నాయి అనేది అర్థం అవ్వట్లేదు. బా హెడేక్. సో వరలక్ష్మి వ్రతం కోసము మా ఆయన నాకు కొనిచ్చిన ఇవన్నమాట. సో దీంతో పాటు దీంట్లోనే నాకు మా ఆయన సర్ప్రైజ్ చేసి గిఫ్ట్ ఇచ్చింది అది కూడా ఉంది, మీకు చూపిస్తాను నేను. సో ఇది చూద్దాం ఫస్ట్. ఇది వచ్చేసి అమ్మవారి రూపు. గోల్డ్ మాత్రం అసలు చాలా కాస్ట్ ఉందండి, కొనలేము అసలు. ఇప్పుడు తగ్గుతుంది అంటున్నారు కానీ ఓకే. ఇది అమ్మవారి రూపు. ఇది వన్ గ్రామ్ ఉంది ఎగ్జాక్ట్గా. థర్టీన్ థౌజండ్ చేంజ్ ఎంతనో చెప్పిండ్రు, మనకి లాస్ట్కి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఏమో వచ్చింది. సో గాజులు నేను గ్రీన్ గాజులు తీసుకున్నాను వ్రతం కోసం అని చెప్పేసి, ఇవి శారీ మీద అని చెప్పి తీసుకున్నాను. ఇవి సింపుల్గా ఇక్కడ శారీ మీద పెట్టడానికి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. అమ్మవారికి కూడా తీసుకున్నాను నేను వేరే బ్యాంగిల్స్, అవి నేను వ్రతం చేసినప్పుడు మీకు కనిపిస్తాయి. సో ఇది బ్లౌజ్ పీస్. ఫైనల్గా శారీ అండి. ఈ శారీ అయితే నిజంగా చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది కూడా. నాకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ శారీస్ అంటే చాలా ఇష్టం. అందులో ఈ టూ కలర్స్ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది కదా. బార్డర్ చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, ఇంత పెద్ద బార్డర్లో ఇది పిట్ట చూడండి ఎంత బాగుంది. ఇది పట్టు శారీ అండి. ఇది మనకి పై సైడ్ వచ్చేసి ఈ చిన్న బార్డర్ వచ్చింది, ఈ సైడ్ వచ్చేసి అదే కింద సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. శారీ చూపించిందని బ్లౌజ్ చూపినా. ఇది ఎప్పుడు కట్టుకుంటానో తెలియదు కానీ తీసుకొని అయితే తీసుకున్నాను.
ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ ఈ కలర్ వచ్చిందండి. మీరు గెస్ చేసేస్తారని ఇట్లా వచ్చిందని చెప్పి. వన్ సైడ్ మళ్ళీ చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి మనకి సారీ హ్యాండ్స్కి మనము చిన్న బార్డర్ అయినా పెట్టించుకోవచ్చు, పెద్ద బార్డర్ అయినా పెట్టించుకోవచ్చు. నేనైతే చిన్న బార్డర్ పెట్టించుకుంటాను నేను, ఎందుకంటే మనకి ఈ కలర్ ఎక్కువ హైలైట్ అవ్వాలి. ఈ పట్టు మొత్తము హ్యాండ్స్కి వచ్చేస్తే శారీ లుక్ పోతుంది. అంటే నా ఐడియా ప్రకారం నేను ఇట్లా స్టిచ్ చేయించుకుంటాను అనమాట. పెద్ద బార్డర్ తోటి శారీ లుక్ పోతుంది నాకైతే నాకైతే చాలామంది వేసుకుంటారు, బట్ నాకు ఈ చిన్న బార్డరే స్టిచ్చింగ్ చేయించుకుంటాను అనమాట. ఈ శారీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. శారీ మొత్తం చూపించాలని ఉంది కానీ ఇది నేను మళ్ళీ సేమ్ ఇలా మడత పెట్టుకోలేను, ఎందుకంటే ఇప్పుడు స్టిచ్ చేయించట్లేదు, ఇది ఎప్పుడు కట్టుకుంటానో తెలీదు, అప్పుడు స్టిచ్ చేయించుకుంటాను. సో చూసారు కదా మీరు, ఇది పై సైడ్. ఈ కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. మీలో ఈ శారీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం పంపిస్తావా మల్లిక అని అనుకోకండి, నేను ఇష్టపడి కొనుక్కున్నాను. నేనేం కోరుకుంటున్నానంటే నెక్స్ట్ ఇయర్ వరకు, నేను లాస్ట్ ఇయర్ వ్రతం చేసుకున్నప్పుడు అందరికీ ఎంతమందికి తొమ్మిది మందికో పదకొండు మందికో మొత్తానికి శారీస్ పెట్టాను. అంటే తాంబూలం ఇస్తాం కదా, వాయనం ఇస్తాం కదా, అందులో అందరికీ శారీస్ బ్యాంగిల్స్ పెట్టాను. బట్ నేను అందరికీ ఒక రూపు తాంబూలం ఇచ్చే స్థాయికి నన్ను దేవుడు తీసుకెళ్ళాలని చెప్పేసి మీరు కూడా దీవించండి నన్ను. నేను కూడా మనసులో అనుకుంటున్నాను, నేను అట్లీస్ట్ ఒక ఐదుగురికైనా నేను ఐదుగురు ముత్తైదులకైనా నేను ఒక రూపు తాంబూలం వాయనం కింద వాయనంలాగా ఇచ్చే స్థాయికి నేను ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి, నేను కూడా కోరుకుంటా. So coming to the point, నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, సో ఇప్పుడు మనకి రీల్స్లో ఒక రీల్ వచ్చిందనమాట. అది మనకి దాదాపుగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి, ఒక వన్ మంత్ నుంచి చూస్తున్నాము. ఈ వరలక్ష్మి వ్రతంకి హస్బెండ్ వైఫ్కి ఒక పట్టు చీర, గాజులు, బంగారం ఎంత అంటే ఒక ఏమంటారు ఒక గ్రామ్ బంగారం కానీ, అంటే రూపు అంటే మనము అర గ్రామ్లో తీసుకుంటాము, గ్రామ్లో తీసుకుంటాము, లేదంటే భర్త కెపాసిటీ ఎంత ఉందో అంత బంగారం పెట్టడము, గాజులు, పూలు, ఇవి వైఫ్కి హస్బెండ్ ఇవ్వాలి అని రీల్ వచ్చిందనమాట. నేను క్యాజువల్గా ఏం చేశాను, మా అక్కకి షేర్ చేసి మా ఆయనకు కూడా షేర్ చేశాను అనమాట. అయితే ఈసారి పట్టు చీర, బంగారం ఇవన్నీ నువ్వే కొనిస్తున్నావు నాకు అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అంటే క్యాజువల్గా నాకు నచ్చితే నేను కూడా కొనేసుకుంటాను, మా ఆయన అడిగితే మా ఆయన కూడా కొనుక్కున్నాను. మ్యాక్సిమం ఎక్కువ మా ఆయన అడగను. సో ఎప్పుడైనా అంటే కొన్ని సందర్భాల్లో మా ఆయన కొనిస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇట్లా వరలక్ష్మి వ్రతం పూజ, కొన్ని పూజలు, కొన్ని హస్బెండ్లు చేసే పనులు ఉంటాయి కదా, సో అలాంటివి ఏదైనా ఉంటే నేను మా ఆయన అడిగితే మా ఆయన చేస్తారనమాట. సో నేనేమన్నానంటే, సరే బంగారం కొనిచ్చాలి కదనే, ఈసారి నువ్వు పట్టు చీర ఏం కొనిచ్చొద్దు, నాకు నాకు గోల్డ్ కొనిచ్చు అని చెప్పి నేను చెప్పాను అనమాట. చీర నేను కొనుక్కుంటాను, గోల్డ్ నువ్వు కొనిచ్చంటే ఓకే నీకు ఒక రింగ్ చేపిస్తాను అన్నారు. సో అమ్మయ్యా అనుకున్నా, ఒక రింగ్ కొనిస్తా అంటే ఎంత కాదనుకున్నా ఒక అరతులం బంగారం కావాలి మనకు రింగ్ కావాలంటే, ఎందుకంటే మన వేళ్ళు సన్నగా ఉంటాయి కదా. సో నేనేమనుకున్నానంటే గోల్డ్ షాప్కి వెళ్ళాం మేము, ఇంకా రూప్ తీసుకుందాము ఇట్లా రింగ్ తీసుకుందాం అని చెప్పింది కదా. యాక్చువల్గా అట్లనే నాది ఒక గోల్డ్ నెక్ సెట్ ఉంది, అది కొంచెం చేంజ్ చేసి వేరే తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే, నాకు ఆల్రెడీ రింగ్స్ ఉన్నాయి, నాకు ఫోర్ రింగ్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అని చెప్పేసి నేను చూపించాను నేను. సో నాకు బుట్టాలు కావాలి, బుట్టాలు కొనిచ్చని చెప్పి చెప్పాను అనమాట. సో ఎందుకు చెప్పానంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక బుట్టాలు నచ్చినాయి. అవి నచ్చితే ఇంకా కొన్ని కొన్ని ఎట్లా అంటే నచ్చితే అది ఎట్లా చేసి నేను కొనుక్కోవడం నాకు అలవాటు. సో ఇంకా అందుకని చెప్పేసి నేను బుట్టాలు కొనివ్వమని చెప్పి అడిగాను అనమాట. సో నిజంగా నాకు ఎంత సర్ప్రైజ్ అంటే షాక్ అండ్ సర్ప్రైజ్ కూడా. మా ఆయన కొనిచ్చాడు బుట్టాలు. ఆ బుట్టలు ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. అండ్ ఇది చూపించిన తర్వాత చెప్పమంటారా, ఇప్పుడు చెప్పమంటారా? యాక్చువల్గా నేను గోల్డ్ కొనుక్కోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. నాకు నేను సంపాదించే డబ్బులు, నేను చాలా స్ట్రగుల్స్ చేసిన, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి నేను ఈ స్టేజ్కి వచ్చిన. నాకు అవసరమైనప్పుడు ఎవ్వరు కూడా డబ్బులు హెల్ప్ చేయలేదు. నాకు దేనికి అవసరము? నేను స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్నాను. నేను ఎటైనా కాంపిటీషన్స్కి పోవడానికి కూడా నా దగ్గర ఫైనాన్షియల్గా నాకు ఏ ఎవ్వరు సపోర్ట్ చేయలేదు. ఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయలేదు, అసలు ఎవ్వరు సపోర్ట్ చేయలేదు. చాలా కష్టపడి ఏడ్చి, నేను ఇంత కష్టపడుతున్నాను కానీ నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, ఎందుకు ఇట్లా, ఎందుకు మనం ఇంత, మన దగ్గర ఎందుకు డబ్బులు లేవు, ఎందుకనేది చిన్నప్పుడైతే తెలియకపోతుండే. అసలు మనము ఎందుకు ఇలా ఉన్నాము, మనం ఎందుకు ఇంత పూరున్నాము, కొంతమంది ఎందుకు ఇంత డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, దేవుడు అందరిని ఒకలాగానే పుట్టియొచ్చు కదా, కొంతమందిని అట్లా కొంతమంది ఇట్లా ఎందుకు పుట్టించాడు, ఎందుకు ఎందుకు ఇంత బాధలు పెడతారు అని చెప్పేసి అని తర్వాత అనిపించింది అనమాట. అసలు కొన్ని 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 టైంలలో చిన్నప్పుడు ఇవన్నీ తెలియదు. అంటే మన లైఫ్లో ఇంతేనేమో, ఇట్లానే ఉంటాయేమో అని అనుకునేదాన్ని. కానీ దాని తర్వాత కొంచెం కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అది ఇదని, ఎందుకు ఇట్లా ఉన్నాం మనము, అందరు మంచిగానే ఉన్నారు కదా అని చెప్పేసి అనిపించింది. ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇంకా స్పోర్ట్స్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అసలు ఇంత కష్టపడుతున్నాం, మనకి ఎవరు హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి చాలా బాధపడి ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఏంటి నేను ఇంత కష్టపడుతున్నాను, నా సాయశక్తుల నేను ఇంత ఎక్సర్సైజ్ చేసి ఇంత గోల్డ్ మెడల్స్ అన్నీ తెచ్చుకున్నా కూడా నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎందుకు అంటే డబ్బులున్న వాళ్ళే ఈ స్పోర్ట్స్ ఫీల్డ్లోకి రావాలన్నట్టుగా అనుకొని చాలా రోజులు ఏడ్చిన రోజులు ఉన్నాయి. కొన్ని కాంపిటీషన్స్ మిస్ అయిన రోజులు ఉన్నాయి. అట్లీస్ట్ నేషనల్స్ కాంపిటీషన్స్కి వెళ్ళడానికి కూడా నా దగ్గర ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకుంటే. కానీ ఆ తర్వాత అనిపించింది, ఎప్పుడైతే నేను డబ్బులు సంపాదించడం స్టార్ట్ చేశానో అప్పుడు అనుకున్నా నేను, అంటే మనకి అవసరానికి ఎవరు డబ్బులు ఇవ్వరు, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఏ డబ్బున్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే మనకి ఎవ్వరు హెల్ప్ చేయరు, ఎవరు డబ్బులు ఇవ్వరు. మనం మనం కష్టపడి మనం చేసుకుంటేనే ఏదైనా. స్పోర్ట్స్ ఫీల్డ్లో కూడా డబ్బులు ఉన్న వాళ్ళే రావాలి. అసలు మనం కొంతమంది అంటుంటారు ఏదో పూర్ వాళ్ళు కూడా ఈ స్టేజ్కి వచ్చారు ఇట్లా అని చెప్పేసి, కానీ దానికి కూడా ఒక స్టార్ ఉండాలి. సత్యం కరెంట్ వచ్చింది, స్టార్ ఉండాలి, మనకు లక్ లక్ ఉండాలి అట్లాంటివి పొందడానికి కూడా. కానీ దేవుడి దయ వల్ల ఎంత కష్టపడ్డా సరే ఒకరికి హెల్ప్ చేసే స్థాయికి అయితే ఎదిగినామన్న ఒక సంతోషం అయితే ఉంది. So coming to the point, ఇవన్నీ స్టోరీలు చెప్పుకుంటూ పో కుదరదు. నేను ఇవన్నీ స్టోరీలు చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉంటాయి ట్రాజడీలు నా లైఫ్లో. అసలు నేను స్పోర్ట్స్ గురించి కూడా నేను ఒక వీడియో చేయాలని అనుకున్నాను. మీరందరూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అసలు యాక్చువల్గా నా సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్ ఫ్యామిలీలో మ్యాక్సిమం మనకి సగం మందికి కొత్త సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉండకపోవచ్చు, కానీ సగం మంది కూడా నా స్ట్రగుల్స్ అన్నీ మీరు చూసిండ్రు. నేను ఒకరోజు షేర్ చేసుకుంటాను మీతో, ఒక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను గోల్డ్ తీసుకున్నాను. నేను ఇప్పుడు ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, మనకి మనము మనకి ఎవరో హెల్ప్ చేస్తారని చెప్పేసి మనం ఎవరి మీద ఆశ పెట్టుకోవద్దు. మనకి ఎంత అంటే మనం ఒక చచ్చిపోయే స్టేజ్లో ఉన్నా సరే డబ్బున్న వాళ్ళు ఎవ్వరు హెల్ప్ చేయరండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మన యూట్యూబ్ ఫ్యామిలీ కానీ కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరు చూసినా సరే మన దగ్గర డబ్బులు ఉంటేనే మనకి వాల్యూ, లేకపోతే అసలు మనల్ని మనుషులు కాదు కదా, అసలు అసలు దేంట్లో లెక్క చేయరనమాట. అసలు మనము ఒక ఆధార్ కార్డు చూపించినా సరే అసలు మీరు జనాభా లెక్కల్లోనే లేరు అన్నంత అది ఉంటుందన్నమాట. అసలు మనుషులాగానే చూడరు అసలు డబ్బులు లేకపోతే. డబ్బులు ఉంటేనే వాల్యూ. నిజంగా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కాబట్టి నేను ఇట్లా చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను అనమాట. మీ దగ్గర కూడా ఏదైనా డబ్బులు ఉంటే ఉన్నప్పుడు ఖర్చు పెట్టకండి. ఒక వంద రూపాయలు సంపాదించారనుకోండి, పది రూపాయలు పక్కన పెట్టుకోండి. తొంభై రూపాయలు ఖర్చు పెట్టుకున్నా సరే పది రూపాయలు సేవింగ్స్లో అట్లా పెట్టుకోండి. సేవింగ్ చేసుకుంటూ చేసుకుంటూ గోల్డ్ కొనుక్కోండి. గోల్డ్ ఎట్లా అంటే మనకి మనం ఎవరిని నమ్ముకోవాల్సిన అవసరం లేదు, మన గోల్డ్ని మనం నమ్ముకుంటే చాలు. మనకి గోల్డ్ ఉంది అని అంటే మన దగ్గర డబ్బులు ఉన్నట్టే. మన మన మనకి వాల్యూ లేదు కానీ గోల్డ్కి వాల్యూ ఉంది. మనల్ని మనల్ని తాకట్టు పెట్టుకొని ఎవరు డబ్బులు ఇవ్వరు, కానీ గోల్డ్ని తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇస్తారు. సో అది అదనమాట. సో అందుకే నేను నేను డబ్బులు సేవ్ చేస్తాను. సేవ్ చేసి గోల్డే కొనుక్కుంటాను. నేను చిట్టీలు వేస్తాను, గోల్డ్ కొనుక్కుంటాను. ఎందుకంటే నాకు గోల్డ్ అంటే చాలా ఇష్టం. అంటే ఏదో పెట్టుకొని నేనేదో మంచిగా కనబడాలనో లేకపోతే నా దగ్గర చాలా గోల్డ్ ఉందనో అట్లని కాదు. యాక్చువల్గా ఏంటంటే గోల్డ్ మన ఆపదని, మన అవసరానికి, మన ఆపదకి, మనం ఏదైనా సరే ఏ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా సరే మన గోల్డ్ మనం తాకట్టు పెట్టుకుని మన డబ్బులు తెచ్చుకుని మన అవసరం తీర్చుకోవచ్చు గోల్డ్ మన దగ్గర ఉంటే. నేను అదే చెప్పాను కదా, మనిషికి వాల్యూ లేదు కానీ గోల్డ్కి వాల్యూ ఉంది. గోల్డ్ ఇట్లా ఎక్కడ ఎక్కడ పెట్టినా కూడా ఆన్ the spot ఇట్లా డబ్బులు ఇచ్చేస్తారు. అదే మిమ్మల్ని నమ్మి చేయి బదులేమంటే ఇస్తారా? మీ ప్రాబ్లమ్ని చెప్తే ఇస్తారా? ఇవ్వరు. సో అది మన ఆపదని చెప్పినా ఇవ్వరు, మన అవసరం చెప్పినా ఇవ్వరు, మన ప్రాణం పోతుందన్నా కూడా ఇవ్వరు. కానీ గోల్డ్ మీ చేతిలో ఉంటే మాత్రం డబ్బులు ఇస్తారు. సో అదనమాట. అందుకు నాకు గోల్డ్ అంటే ఇష్టం. సో నేను ఇది ఎక్కడి నుంచి ఎక్కడికో పోయింది. నేను యాక్చువల్గా ఏదో చేద్దాం అనుకున్నా ఏదో అయిపోతుంది. సో ఇప్పుడు నేను మీకు బుట్టలు చూపించబోతున్నా, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. బాగున్నాయి అంటే అంటే నాకు నచ్చి తీసుకున్నా, నా సెలక్షన్ మీలో ఎంతమందికి నచ్చింది అనేది తెలుసుకుంటే నాకు కూడా హ్యాపీ ఉంటుంది అనమాట. నేను చాలా మిస్ అవుతున్నానండి. నేను వీడియోస్ చేయలేకపోతున్నాను, చాలా బిజీ అయిపోయాను, అందుకే వీడియోస్ చేయలేకపోతున్నాను. అందరూ అనుకుంటున్నారు ఏదో వీడియోస్ చేసేస్తుంది డబ్బులు సంపాదించేస్తుంది అని అనుకుంటున్నారు, కానీ దీనికి మించిన పనులు చాలా ఉన్నాయి నాకు. వీడియోస్ చేయాలి అనుకుంటే ఒకరోజు కూర్చున్నాను అనుకోండి, నేను వీడియోస్ డే అంతా కూడా వీడియోస్ చేయగలిగే కెపాసిటీ నా దగ్గర ఉంది. నేను చేయాలి అనుకుంటే వీడియోస్ ఇంకా నాలాగా ఎవరు కూడా పోస్ట్ చేయరు, అన్ని వీడియోస్ పెడతాను నేను. బట్ నాకేంటంటే వేరే పనులు కూడా ఉన్నాయి. అందరు ఏదేదో అనుకుంటారు, బట్ నెగిటివ్ కమెంట్ పెట్టే వాళ్ళని మనం అసలు పట్టించుకోవద్దు. సో మీకు గోల్డ్ చూపిస్తా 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 అని చెప్పేసి ఏదో సోది చెప్తున్నాను కదా, చూడండి ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయి.
మీకు కరెక్ట్గా కనిపించాలని దగ్గర చూపిస్తున్నా, నేను కదలను ఇంకా చూడండి. సరిగ్గా కనపడకపోతే వీడియో పాజ్ చేసి చూడండి. నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటి తెలుసా, ఈ బుట్ట. ఇగో ఇవి నా దగ్గర పాత బుట్టలు ఉన్నాయి, మీరు చూసే ఉంటారు, నా గోల్డ్ కలెక్షన్లో చూసే ఉంటారు. ఆ బుట్ట కంటే పెద్ద బుట్ట ఇది, బట్ దానికంటే వెయిట్ తక్కువ ఇది, అదే వెయిట్ ఎక్కువ దానికి, దీనికి డబల్ అది వెయిట్. క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను అయితే. సో నాకు బాగా నచ్చింది ఈ బుట్టలో ఇవి, ఇవి నచ్చినాయి బాగా. ఈ బుట్టలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. సో ఇది మా ఆయన నాకు ఈ వరలక్ష్మి వ్రతంకి ఇచ్చిన గిఫ్ట్ ఇదనమాట. సర్ప్రైజ్ అని చెప్పానా, షాక్ అండ్ సర్ప్రైజ్ నాకే అని చెప్పి చెప్పానా, నేనే షాక్ అయిపోయాను మా ఆయన ఒప్పుకున్నందుకు. So I'm happy. అంటే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక గోల్డ్ కొనుక్కోవాలి అని అదొక సెంటిమెంట్తో గోల్డ్ కొనుక్కుంటే అది మన అవసరానికి పనికి వస్తుంది. సో అదనమాట. ఈ బుట్టలతో పాటు నేను ఇంకొకటి నా పాత నెక్ సెట్ వేసేసి నేను ఇంకొకటి తీసుకున్నాను. ఇంకా దానికి దానిపైన డబ్బులు బాగానే అయినాయి. నేను పాత బంగారం వేసి ఈ నెక్ సెట్ తీసుకున్నందుకు నాకు ఒక టూ ల్యాక్స్ వరకు ఎక్స్ట్రా అయినాయి. ఏంటనేది చూపిస్తా. నేను నా దగ్గర డబ్బులు ఉంటే చిట్టీలు వేసుకుంటానండి, అవే నా సేవింగ్స్. ఎందుకంటే నా అకౌంట్లో ఉన్నాయనుకోండి చాలా ఖర్చు పెడతాను నేను డబ్బులు. చాలా ఖర్చు పెడతానంటే వేస్ట్ ఖర్చులు పెట్టను. ఇంకా అదొక సందర్భాన్ని బట్టి ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ అకౌంట్లో ఉంచుకోను. చిట్టీలు కట్టేసుకుంటే చిట్టీలు కట్టాలి అనే ఒక టెన్షన్ ఉంటుంది అనమాట. సో నాకు ఆ టెన్షన్ మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను చిట్టీలు వేసుకుంటున్నా, నేను కట్టాలి, దానికోసం నేను కష్టపడాలి, దానికోసం నేను పని చెయ్యాలి అని అనిపిస్తుంది అనమాట. సో ఈ గోల్డ్ కూడా చూపిస్తాను నేను, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇది అక్కకు బాగా నచ్చిందంట. సో గోల్డ్ బాక్స్ తీసేసి చూపిస్తాను నేను, ఎందుకంటే మళ్ళీ మనం ఆ షాప్ని ప్రమోట్ చేస్తున్నాం అనుకుంటారు, అసలే నెగిటివ్ కామెంట్ పెట్టేటోళ్ళు ఎక్కువ ఉంటారు. చూపించినా చూపించేస్తున్నా. నేను యాక్చువల్గా ఈ రెండింటికి రెండు షార్ట్లు చేసేద్దాం అనుకున్నా, కానీ నాకేంటంటే మీతో మాట్లాడినట్టుగా అనిపించదు, నా బాధ కానీ నా సంతోషం కానీ మీతో షేర్ చేసుకున్నట్టు అనిపించదు. మీలో ఎంతమంది చూస్తున్నారో ఈ వీడియో నాకైతే తెలియదు, కానీ నాకేమనిపిస్తుంది అంటే నేను ఒక వీడియో ముందు కూర్చున్నాను అనుకోండి, మీతో నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు, నేను డైరెక్ట్గా నా బాధ మీతో షేర్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. మీరు ఏమని అనుకోండి, ఏదో సోది పెడుతుంది మల్లిక అని అనుకోకండి. నేను ఏ వీడియో స్టార్ట్ చేసినా కూడా నాకు మీతోటి చాలా క్లోజ్గా మాట్లాడాలి, ఇంట్లో ఉన్నట్టే, ఇంట్లో ఇప్పుడు మనిషి నా పక్కన కూర్చొని ఎట్లా మాట్లాడుతున్నారు, నా ఎదురుగా కూర్చొని ఎట్లా మాట్లాడుతున్నారో అట్లా అనిపిస్తుంది అనమాట వీడియో స్టార్ట్ చేయగానే. నన్ను రీతు తిడుతూ ఉంటుంది అప్పుడప్పుడు, ఎందుకు మమ్మీ అవన్నీ మాట్లాడతావు నువ్వు వీడియో ముందు అని అని అంటూ ఉంటుంది అనమాట. ఇంకా అదే చెప్తున్నాను కదా, ఎక్కువ ఎవరితోటి మనం ఏది షేర్ చేయము, ఎక్కువ ఎవరితోటి ముచ్చట్లు పెట్టము, ఎవరితోటి మనం ఎక్కువ మాట్లాడము, ఇలాంటివన్నీ చెయ్యము. సో నేను ఏదైనా చేసి నా వీడియో ముందే చేసుకుంటాను, నేను మీతోటే షేర్ చేసుకుంటాను. నాకు ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి అలవాటు. నేను ఏదైనా మీతో షేర్ చేసుకోవడం, సంతోషం, బాధ, కష్టం, నా విజయం అన్నీ మీతోటే షేర్ చేసుకుంటూ ఉంటా. సో ఫస్ట్ అయితే నెక్స్ట్ సెట్ చూపించేస్తాను నేను. సో మళ్ళీ గోల్డ్ బాక్స్ చూపిస్తే ప్రమోషన్ చేస్తుంది మళ్ళీ కానీ అనుకుంటారు మీరు, అందుకే గోల్డ్ బాక్స్ తీసేసి చూపిస్తున్నా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
దీని మీద సరిగ్గా కనిపించదు, కానీ శారీ మీద పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఇది బాబు ఎట్లా పట్టుకోలేదు అన్నమాట. ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ ఓన్లీ ఈ వైట్ పర్ల్స్ మాత్రమే ఉండే అనమాట. అయితే మేము ఏం చేసాం అంటే ఇక్కడ ఈ పెండెంట్లో మాత్రం ఇవి ఉండే గ్రీన్, సో ఇక్కడ మాత్రం ఓన్లీ వైట్ ఉండే. సో అదేంటంటే ఫుల్ఫిల్ అనిపించట్లేదు, అది వాళ్ళు డిస్ప్లేలో పెట్టినప్పుడు వాళ్ళు చూపించినప్పుడు మాకు అనిపించట్లేదు. సో మేము ఏం చేసామంటే ఇది తీసుకుందామని మొత్తం డిసైడ్ అయిపోయిన తర్వాత మేము ఇవి పెట్టించుకున్నాం అనమాట. దీనికి రిలేటెడ్గా ఇవి కూడా లైట్గా ఉండే, ఇవి లైట్గా ఉంటే లైట్గా కాదు ఇవే ఈ కలరే ఉండే. సో వాళ్ళు వాళ్ళకి చెప్పాను నేను, ఇవి డార్క్ సేమ్ ఈ కలర్లో కావాలి నాకు అని చెప్పేసి ఇవి పెట్టించామన్నమాట మేము మళ్ళీ. నిజంగా గోల్డ్ అనేది ఒక ఎమోషన్, చూసారు కదా. కానీ బుట్టలకి దీనికి మ్యాచ్ అవ్వదు, ఎందుకంటే దీంట్లో ఈ స్టోన్స్, వైట్ స్టోన్స్ ఇవి ఉన్నాయి కదా, దీని పాలిష్ కూడా డిఫరెంట్. ఇట్లా పెట్టి చూపిద్దాం, ఇట్లా పెట్టి చూపిద్దామంటే మనకేమో గోల్డ్ బాక్స్ కనిపిస్తుంది. సో ఈ వైట్ స్టోన్స్ ఈ పాలిష్ అంతా కూడా లైట్గా ఉందన్నమాట. అంటే లైట్గా కాదు, ఇది డిఫరెంట్ పాలిష్. సో మన బుట్టాలు వచ్చేసి డిఫరెంట్, ఇవి కొంచెం ఎల్లో ఇష్యూగా ఉంటాయి అన్నమాట. అప్పటికి ఈ పాలిష్ చేంజ్ చేయించాము, బట్ నాకేమనిపించింది అని అంటే నా దగ్గర పాత బుట్టలు ఉన్నాయి, నా పాత బుట్టలు మీరు చూసే ఉంటారు, అవి కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఆ బుట్టాలు దీని మీద కరెక్ట్గా సెట్ అవుతున్నాయి. నేను పక్కన ఒక ఫోటో పెడతాను నేను, చూడండి ఒకసారి. సో ఈ బుట్టలు చూడండి, కలర్ చూడండి బుట్టలది, ఈ పాలిష్, ఈ అసలు ఈ ఈ గోల్డ్ డిఫరెంట్ అనమాట. అంటే ఈ పాలిష్ డిఫరెంట్, ఎందుకంటే దీంట్లో వైట్ స్టోన్స్ ఎక్కడా లేవు చూడండి, ఇటు చూపిస్తా చూడండి, వైట్ స్టోన్స్ లేవు, చూసారు కదా, ఈ వైట్ స్టోన్స్ లేవు, దీంట్లో వైట్ స్టోన్స్ ఉన్నాయి, ఇందులో వైట్ స్టోన్స్ ఉన్నాయి. సో అందుకే దానికి దీనికి సెట్ అవ్వట్లేదు. కానీ నా పాత బుట్టాల్లో గ్రీన్ కమ్ వైట్ స్టోన్స్ ఉన్నాయి, ఇట్లా సేమ్ ఇట్లా ఉంటాయి అన్నమాట. అందుకని దాని మీదకి సెట్ అవుతుంది. నా పాత నెక్ సెట్ కూడా మీకు తెలుసు, అన్ని లక్ష్మీదేవిలు ఉంటాయి అన్నమాట. సో దాని మీదకి సెట్ అవుతుంది, దీని మీదకి సెట్ అవుతుంది ఆ బుట్టాలు. సో నేనేమనుకున్నాను అంటే, సో ఇది పెట్టేసి మాట్లాడతా. ఇప్పుడు చూడండి ఇలా క్లియర్ కనిపిస్తుంది, గోల్డ్ షాప్ నేమ్ కనిపించట్లేదు. సో ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి, చూసారు కదా. ఈ డిజైన్ ఎలా ఉందనేది మీరే కామెంట్ చేయండి. నా సెలెక్షన్ మీకు నచ్చిందా? బాగుంది, అసలు చాలా బాగుంది. ఇది మెడకు పెట్టుకుంటే అసలు ఆ ఒకటే చాలు అన్నట్టుగా ఉంది. అంటే దీని మీద మళ్ళీ కింద హారం వేసుకున్నా కూడా సెట్ అవ్వట్లేదు, ఎందుకంటే ఇది ఒక యూనిక్ డిజైన్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇది జస్ట్ నాకు నచ్చింది, నేను తీసేసుకున్నాను. యాక్చువల్లీ హారం కోసమే వెళ్ళాను నేను, హారం తీసుకుందామని వెళ్ళాను. బట్ ఇది నచ్చింది, ఇది కొనేసుకున్నాము, హారం నెక్స్ట్ టైం తీసుకుందామని చెప్పేసి ఇంకా ఇది క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో హారంకి ఈ బుట్టాలు సెట్ చేసేలాగా తీసుకుందాము, ఈ బుట్టాలకి రిలేటెడ్గా హారం తీసుకుందాం అని చెప్పేసి అదైతే తీసుకున్నాను. అది తీసుకుంటే నాకేంటి బెనిఫిట్ అంటే, నాకు ఉన్న పాత బుట్టలకి ఈ సెట్ సెట్ అవుతుంది, నెక్ సెట్. ఈ ఈ నెక్లెస్ సెట్ అవుతుంది, నా పాత నెక్లెస్ కూడా సెట్ అవుతుంది. ఆ బుట్టాలో రెండింటి మీద కూడా సెట్ అవుతాయి అనమాట. సో షార్ట్ రెండు ఉంటే మంచిగా ఉంటుంది కదా, మనం ఎప్పుడు ఒకటే పెట్టుకుని వెళ్ళడం అని చెప్పేసి తీసుకున్నాను. సో ఈ బుట్టాలకి హారం తీసుకోవాలి, వీలైతే షార్ట్ నెక్లెస్ కూడా తీసుకుంటాను రిలేటెడ్గా మూడు అనమాట. నెక్లెస్, హారము, బుట్టాలు, ఈ మూడు తీసుకుందామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాను. కానీ నేను ఇంత ఓపెన్గా ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, మీరేమో వచ్చి నా దగ్గర గుంజుకెళ్ళరు అంతే కదా. నా కష్టం నేను కష్టపడి నేను చిట్టీలు వేసుకొని నేను కొనుక్కుంటున్నాను. అది కూడా ఏంటి, నేను ఏదో అలంకరణ కోసమో ఏదో గోల్డ్ అంటే అదని, గోల్డ్ అంటే పిచ్చనో అట్లని కాదు. నేను ఫేస్ చేసిన స్ట్రగుల్స్కి ఇవన్నిటికీ నాకు ఇవి ఒక లెసన్ లాగా అనమాట. అంటే మనం ఎవరిని చేజాపి డబ్బులు అడగొద్దు, అడిగినా కూడా ఎవరు ఇవ్వరు అని అదొక అట్లనమాట. ఈ వీడియో తర్వాత రాఖీ వీడియో వస్తుంది, రాఖీ వీడియో తర్వాత వరలక్ష్మి వ్రతం వీడియో వస్తుంది. లేదంటే అదే ఏదైనా ముందు రావచ్చు, నేను ఎడిట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఈ వీడియోస్ అయితే చూడండి. ఇప్పటి నుంచి మాత్రం రెగ్యులర్గా వీడియోస్ పెడతాను. ఏదేమైనా సరే నేను వీక్లీ ఒక టూ వీడియోస్ అయినా పెడతాను. ఎందుకంటే నాకు నేను వీడియోస్ పెట్టకపోతే నాకు మిమ్మల్ని ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది, చాలా దూరం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. నేను డబ్బులు సంపాదించాలంటే ఏదో డబ్బులు సంపాదించడానికో లేకపోతే ఏదో ప్రమోషన్లు చేసో ఏదో సంపాదించేస్తుందని మాత్రం ఏడవకండి. కొంతమందికి మాత్రం చెప్తున్నా నేను. నేను డబ్బులు సంపాదించాలంటే నాకు చాలా టాలెంట్ ఉందండి. నేను ఎలా అయినా సంపాదిస్తాను. నేను వేరే జిమ్ పెట్టుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్న టాలెంట్కి నేను ఏ బిజినెస్ చేసినా కూడా నేను చాలా డబ్బులు సంపాదిస్తాను. కానీ ఎందుకు అంత రిస్క్ తీసుకోవడము? నేను చాలా స్ట్రగుల్స్ చేసి వచ్చిన నేను ఇక్కడ దాకా నేను ఏదో సరదాగా నా ఫ్యామిలీ వీడియోస్ చేసుకుంటాను. నేను మధ్య మధ్యలో ఏదో ప్రమోషన్స్ వస్తాయి, ప్రమోషన్స్ చేసాను. ప్రమోషన్స్ అంటే మనకేమి ఈజీగా ఇవ్వరండి, ఎవరు మనకు ఫ్రీగా ఏది ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. మన కష్టాన్ని చూసే ఇస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చేసిన ప్రమోషన్స్లలో నేను ఏది మిమ్మల్ని బలవంతంగా కొనుక్కోండి, తీసుకోండి, మీరు ఇది యూజ్ చేయండి అని నేను ఏం చెప్పను. మీలో మీకు నమ్మకం కలిగితేనే, మీలో ఎవరికైనా అది యూజ్ అవుతుంది అని మీకు నమ్మకం ఉంటేనే మీరు యూజ్ చేయండి, కొనుక్కోండి, చేయండి. అంతేగాని ప్రమోషన్స్ చేస్తున్నారు అది ఇది అని ఎందుకు పెడతారు? డబ్బులు అంటే ఎవరికైనా అవసరమండి. డబ్బులు నాకు అవసరమైతే మీరు ఇప్పుడు మీరు ఎవరైతే నెగిటివ్ కమెంట్ పెడుతున్నారు ఏమని, డబ్బుల కోసం వీడియోస్ చేస్తున్నారు, డబ్బుల కోసం ప్రమోషన్స్ చేస్తున్నారు అనేవాళ్ళు, నాకు ఏదైనా అవసరమైతే, నాకు ఏదైనా ఆపద వస్తే మీరు ఇస్తారా డబ్బులు చెప్పండి? నేను ఇంత స్వీట్గా ఎందుకు మాట్లాడుతున్నాను? నా కామెంట్లకి గట్టిగా రిప్లై ఇవ్వచ్చు. కానీ నేను అనుకుంటాను, నాకు పదిహేను లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా యూట్యూబ్ ఫ్యామిలీ నాతో సపోర్ట్గా ఉంది. ఎవరో నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా, నన్ను ఫాలో అవ్వకుండా నాకు ఏదో నెగిటివ్ కమెంట్ నా మీద జలస్తో పెడితే నేను వాళ్ళకి ఎందుకు రిప్లై ఇవ్వాలి, వాళ్ళతో ఏంటి నాకు అని చెప్పేసి ఇంకా నేను జస్ట్ పట్టించుకోను. సరే, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, మనం మురిగే కుక్కల్ని అసలు పట్టించుకోవద్దు. మన పని ఏది మనం చేసుకుంటూ వెళ్ళాలి. మన కష్టం ఏంటి, మన బాధలు ఏంటి, మన ఫ్యామిలీ ఏంటి, మనకి మనం ఏంటి మనకి తెలుసు. ఇప్పుడు ఏదైనా సరే మనం అంత ఏమంటారు, చాలామంది చేస్తున్నారు అన్ని ఫేక్ ఫేక్ ప్రమోషన్స్ అవి ఇవన్నీ చేస్తున్నారు. మీకు ఒక విషయం తెలుసా, నేను చేసే ప్రమోషన్స్ అన్ని జెన్యున్ ప్రమోషన్స్ మాత్రమే చేస్తాను. నేను దాని గురించి నేను అన్ని కనుక్కొని అవి చేస్తాను. మీకు తెలుసో లేదో, నేను ఇన్స్టాగ్రామ్లో చేసే రీల్స్లో నేను ఏదైనా ప్రమోషన్స్ చేసినా సరే అందులో ఏదైనా రాంగ్ ఉంటే నేను చెయ్యనండి. వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తానన్నా కూడా నేను చెయ్యను. ఎందుకంటే నన్ను ఫాలో చేసేటోళ్ళు నన్ను ట్రస్ట్ చేస్తారు. అట్లాంటప్పుడు నేను వాళ్ళని మోసం చెయ్యను, వాళ్ళని నేను రాంగ్ వేలోకి తీసుకెళ్ళను నేను. సో ఎందుకంటే కర్మ అనేది ఉంటుంది, ఆ కర్మ మనల్ని వదిలిపెట్టదు. దేవుడైనా ఎక్స్క్యూజ్ చేస్తాడేమో కానీ కర్మ మాత్రం మనల్ని వదిలిపెట్టదు. సో నేను ఇది నమ్ముతాను. నేను ఎందుకు మోసం చేయాలి? నేను నాకేం తక్కువైంది? ఇప్పుడు ఇప్పుడు నేనున్న స్టేజ్లో నేను ఏదో అబద్ధాలాడి మోసం చేసి నేను ఎందుకు జనాలను మోసం చేసి వాళ్ళ పాపం ఎందుకు నేను మూట కట్టుకోవాలి చెప్పండి? సో నేను అందుకే అనుకుంటాను, నేను నేను ఏదైనా సరే జెన్యూన్ ప్రమోషన్ చేస్తాను. మీకు అవసరమైతే కొనుక్కోండి, మీకు నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే. సో నేను మీకు మీరు నమ్ముతారో నమ్మరో, నేను ప్రమోషన్ చేసే ప్రతి ప్రోడక్ట్ నేను యూస్ చేస్తాను. నిజంగా చెప్తున్నా, ప్రతి ప్రోడక్ట్ మంచి బ్రాండెడ్ ప్రోడక్టే చేస్తాను ప్రమోషన్. ప్రతి ప్రోడక్ట్ నేను యూస్ చేస్తాను. నేను అదే అంటున్నాను. ఇప్పుడు అందులో ఆ వీడియోలో అది వాడమన్నారు, ఇది వాడమన్నారు అంటే నేను అన్నీ వాడతాను. దానివల్ల ఏం అన్నీ సేమ్ ఉంటాయి, అన్నీ సేమ్ సేమే ఉంటాయి. కాకపోతే నెగిటివ్ కమెంట్ పెట్టే వాళ్ళు మాత్రం ఫస్ట్ వచ్చేస్తారు కామెంట్ సెక్షన్లోకి. సో నేను నేను అదే అంటున్నాను, నేను వాడకుండా నేను ఏ ప్రోడక్ట్ యూజ్ చేయకుండా నేను ప్రమోషన్ చెయ్యను. నేను యూజ్ చేసిన తర్వాతనే దానివల్ల ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే నేను చేస్తాను. సో ఇంకా ఫేక్ ప్రమోషన్స్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. సో అదే నన్ను ఫాలో చేసేవాళ్ళు, నన్ను ట్రస్ట్ చేసేవాళ్ళు, నేను చెప్పే నేను ఒక అది ప్రమోషన్ అంటే అదొక ఇన్ఫర్మేషన్ అంతే. మీకు నచ్చితే కొనుక్కోండి, నచ్చితే వాడండి, లేకపోతే లైట్ తీసుకోండి. అంతేగాని మనం వెళ్ళి వాళ్ళని ఏదో అనాలి, ఏదో చేయాలని ఎందుకు అనవసరంగా నెగిటివ్ కమెంట్ పెట్టి వాళ్ళ నోట్లో పడతారు. ఇప్పుడు నాకు బాధ అనిపిస్తే నేను బాధపడితే ఆ బాధ మీకు కర్మ రూపంలో తగులుతుంది. మీ కమెంట్ ఒకటి పెడతారు, ఏదో ఒకటి పెడతారు, మీరు అదంటారు ఇదంటారు. నా కష్టాన్ని మీరు వచ్చి ఏమైనా నా ఆపదని మీరు నా ఆపద నేను ఆపదలో ఉన్నప్పుడు నాకేమైనా మీరు నా అవసరానికి ఏమైనా మీరు హెల్ప్ చేస్తారా చెప్పండి? నేను ఆపదలో ఉన్నప్పుడు మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా? సో అందరు కష్టపడుతున్నారండి యూట్యూబ్లో, అందరు పిచ్చోళ్ళరా? అందరూ ఎంతో ఎంతో పెద్ద పెద్దోళ్ళు కూడా యూట్యూబ్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఎవరైనా డబ్బుల కోసమే చేస్తారండి, ఎవరైనా డబ్బుల కోసమే చేస్తారు. కానీ డబ్బులు ఎవరికి ఫ్రీగా రావు. ఎవరైనా ఒక వీడియో చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. సరే అదేదో మీరే చేయండి, అది యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తుంది కదా, మరి మీరు కూడా చేయొచ్చు కదా. అందరికి కాదండి, మన మన సబ్స్క్రైబర్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీకి అసలు కాదు ఈ వీడియో. ఈ మాటలు కామెంట్ సెక్షన్లోకి వచ్చి కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతుంటారు. వాళ్ళకి చెప్తున్నా, నాకు తిట్టడం రాదని కాదు, నేను ఘోరంగా తిడతా, కానీ నా నేచర్ అది కాదు. మనకు తిట్లు వచ్చినంత మాత్రం మనం తిట్టాలని లేదు. ఏ వీడియోలైనా చూడండి, నేను ఎవరైనా ఎవరినైనా ఏమైనా తిట్టానా? ఎప్పుడైనా ఒక కామెంట్కి కూడా నేను రిప్లై ఇవ్వను. సో అది నేను చెప్తున్నా, ఏదైనా ఆలోచించి మాట్లాడండి. మీ ఇంట్లో కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, కూతుళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఏదైనా సరే. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు పేర్లు ఎందుకు, కూల్ డ్రింక్స్లో చూద్దాం. స్ప్రైట్ ఒకళ్ళు ప్రమోట్ చేస్తారు, థమ్స్అప్ ఒకళ్ళు ప్రమోట్ చేస్తారు, ఫ్యాంటా ఒకళ్ళు ప్రమోట్ చేస్తారు, మెరిండా ఒకళ్ళు ప్రమోట్ చేస్తారు. ఇట్లా కూల్ డ్రింక్స్ అన్ని కూల్ డ్రింక్స్ మంచివే, మంచివి మీన్స్ తాగే వాళ్ళకి మంచివే. సో ఈ ఇప్పుడు ఇవి కూడా అంతే, మనకి ఏది ఇష్టమైతే మనం అది తాగుతాం. ఇప్పుడు అందరూ చిరంజీవి ఇది ప్రమోట్ చేసిండు కదా అని చెప్పి మనం అదే తాగం కదా. మహేష్ బాబు ఇది ప్రమోట్ చేసిండు ఇది ఇది తాగం కదా. స్ప్రైట్, థమ్స్అప్ రెండిట్లో మనకి ఏది ఇష్టం అదే తాగుతాం మనం. అట్లని మనం తాగేది మంచిది, తాగంది మంచిది కాదని కాదు కదా. సేమ్ ఇవి కూడా అంతే. ఈ నేను ఇది పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏదైనా బ్రాండ్ మంచి బ్రాండెడ్ ప్రోడక్ట్ ఏదైనా ప్రమోట్ చేసినప్పుడు ఎవరో ఒకరు పెడుతుంటారు, నెగిటివ్ కమెంట్ పెడుతుంటారు. సో అప్పుడు వాళ్ళ కమెంట్కి రిప్లై ఇవ్వాలనిపిస్తుంది. ఎందుకు పోనివ్వండి, ఎందుకు వాళ్ళ ఒక వాళ్ళ ఒక్క కామెంట్కి నేను నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి ఎందుకు రిప్లై పెట్టాలి? నాకు మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను వాళ్ళకి లైక్ ఇచ్చి, నాకు వాళ్ళ కమెంట్ నచ్చితే వాళ్ళ కమెంట్లో ఏదైనా క్వశ్చన్ ఉంటే దానికి ఆన్సర్ చేస్తాను నేను. సో బాగుంది అది అంటే అందరికీ లైక్ హార్ట్ ఇస్తాను నేను. సో అట్లా అనిపిస్తుంది అనమాట. ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు మాత్రం మారరండి, నిజంగా చెప్తున్నా కదా. వాళ్ళకి ఏదైనా గట్టిగా దెబ్బ తగిలే వరకు మాత్రం అస్సలు మారరు ఇక. సో అది చెప్తున్నా. ఈ ప్రమోషన్స్ గురించి మాత్రమే ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య బాగా కామెంట్స్ చేస్తున్నారు. బాగా మీన్స్ ఏ ఏ ఒక్క వీడియోకి పెట్టేవాళ్ళు ఉంటారో ఇంకా నె నెక్స్ట్ వీడియోస్ కూడా వాళ్ళు పెట్టేమంటారు, వాళ్ళు ఉంటారనమాట. సో ఈ ప్రమోషన్ చేస్తున్నారు, ప్రమోషన్ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారంటే ఏడవడం ఎందుకు? నీకు చేతనైతే నువ్వు కూడా వీడియోలు చేసి నువ్వు కూడా ప్రమోషన్స్ చెయ్యి, అంతేగాని చేసేవాళ్ళ మీద ఎందుకు ఏడుస్తావు? ప్రమోషన్స్ ఇచ్చే వాళ్ళకి ఉత్తిగా ఇవ్వరు, వాళ్ళు ఏంటి అని తెలుసుకొని ఇస్తారు. అట్లని ప్రమోషన్ ఇచ్చిన ప్రమోషన్లన్నీ మేము చెయ్యం. మేము మీన్స్ నేనైతే చెయ్య. నేను ఏదైనా కూడా బ్రాండ్ ప్రమోషన్ చేస్తాను, అది కూడా జెన్యున్గా ఉంది, దాని గురించి రివ్యూస్ చూసి అది గూగుల్లో సెర్చ్ చేసి అసలు ఇదేంటి, ఎవరెవరు యూజ్ చేస్తున్నారు, అసలు ఏంటి దీనివల్ల ఏంటి అనేది మొత్తం తెలుసుకున్న తర్వాత నేను చేస్తాను. ఎందుకంటే నీలాంటి ఎదవలు ఎవరో ఒకరు కమెంట్ పెడతారు కదా, సో వాళ్ళకి ఆన్సర్ చేయడానికి. సో అదనమాట. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ మాత్రం అంతా సపోర్ట్ చేస్తారండి, చాలా బాగా సపోర్ట్ చేస్తారు. బట్ ఇక ఎవరో నెగిటివ్ కమెంట్ పెట్టే వాళ్ళ గురించి ఎందుకులేండి కానీ. సో ఓకే, ఇదంతా వదిలేసేయండి. సో ఈ సోదంతా వదిలేసేయండి. అందరికీ వన్స్ అగైన్ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండ్ రాఖీ శుభాకాంక్షలు. అందరి పండగ మంచి జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు, పండగ తర్వాత అయినా కూడా అవ్వచ్చు. సో అవుతుండొచ్చు కూడా, ఎందుకంటే బిజీగా ఉంది కదా ఈ పండగలు ఇవన్నీ, బిజీ అయిపోవాలి, అయిపోయిన తర్వాతనే ఎడిటింగ్ అవుతుంది అనుకుంటా. సో ఒకవేళ అయిపోయిన తర్వాత చూసారనుకోండి, బిలేటెడ్గా అనుకోండి, ముందే చూసారనుకోండి, అడ్వాన్స్గా అనుకోండి, ఆ రోజే చూసారనుకోండి, ప్రజెంట్ అనుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇప్పటిదాకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you so much. Until when see you follow for more videos. You Mallika Raghavender. Bye.